అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కొన్ని కేసులు ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాయి. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు ఒక ఫిర్యాదు చేశారు. దాని మీద ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు A3గా ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారిని ఎంపీగా ఉన్నప్పుడు గతంలో 2021 మే నెలలో కస్టోడియల్ టార్చర్ చేశారు అని చెప్పి అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ గారి మీద, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ మీద, అలాగే అప్పటి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పటి గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారి మీద, వీళ్ళందరి మీద కేసులు నమోదయ్యాయి కదా. సో దానిలో ఆల్రెడీ విచారణ ఎదుర్కొంటున్న వాళ్ళు అప్రూవర్గా మారే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు అప్రూవర్గా మారితే ఎవరెవరు ఏం చేశారు, వీళ్ళందరి పాత్ర ఏమిటి, అసలు ఆ రోజు నైట్ ఏం జరిగింది అనేది బయటకు వచ్చేసే అవకాశం ఉంది. అదే బయటకు వస్తే ఆ స్టేట్మెంట్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కుపోతారు. అది ఒకటో ముప్పు, ఒకటో రిస్క్. అదే జరిగితే అరెస్ట్ కూడా తప్పదు. అది పక్కన పెడితే ఎక్సైజ్ అబ్కారీ శాఖకు సంబంధించి గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక తప్పులు జరిగాయి. మద్యం క్వాలిటీ లేదు, రేట్ ఎక్కువ, నాన్ బ్రాండెడ్, ప్లస్ పైకి లోగో, బ్రాండ్ లోగో ఒకటి ఉంటుంది, లోపల వేరే మద్యం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మద్యం స్కామ్ మీద విచారణ కోసం ఒక కమిటీని కూడా నియమిస్తున్నారు. దీనిలో ఆల్రెడీ వాసుదేవరెడ్డి గారు పరారీలో ఉన్నారు. అప్పటి మద్యం అబ్కారీ శాఖ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి గారు పరారీలో ఉన్నారు. కానీ ఆయన ఇంట్లో కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ దొరికాయి. సో ఈ మద్యం వ్యవహారంలో మొత్తం కర్త కర్మ క్రియ బాధ్యత అంతా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన చెప్తేనే అందరూ చేశారు. సో ఆయనే చేయించారు. పాత్రధారి, సూత్రధారి, అంతిమంగా లబ్ధి పొందింది కూడా ఆయనే అనేది వైసీపీలో చాలామంది అంటారు. కాబట్టి ఈ మద్యం వ్యవహారంలో గనక సిఐడి పట్టు బిగిస్తే, ఆధారాలు దొరికితే దాన్ని ఈడీకి ఇచ్చి ఈడీ ద్వారా సిబిఐ ఎంక్వైరీ కూడా కోరే అంశాన్ని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఎన్డీఏ స్థాయిలో, కేంద్రం స్థాయిలో ఈ చర్చలు జరుగుతున్నాయి. సో మద్యం విషయంలో సిబిఐ ఎంక్వైరీ జరిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు ఉంటుంది. అదొకటి పెద్దది. అలాగే గనుల శాఖకు సంబంధించి కూడా, గనులకు సంబంధించి కూడా సేమ్ వ్యవహారం. అందులో కూడా గనుల శాఖ ఎండి వెంకటరెడ్డి గారు పరారీలో ఉన్నారు. ఆయన అక్కడ కూడా కొన్ని డాక్యుమెంట్స్ అవి ఇవి దొరికాయి. దానిలో పెద్దిరెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర అంటున్నారు. ఇదొకటి. అలాగే కొన్ని భూ కుంభకోణాలు, ఈ షిరిడి సాయి మీద ఆడిట్ చేస్తామన్నారు. అలాగే ఇండోసోల్కి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చిన భూముల వ్యవహారం మీద కూడా మేము ఆడిట్ చేస్తాం. అంటే గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల మీద ఈ ప్రభుత్వం దర్యాప్తు ప్రారంభిస్తోంది. దర్యాప్తు ప్రారంభించిన తర్వాత పెద్దగా కష్టపడకుండానే కొన్ని ఆధారాలు చేతికొచ్చేసే అవకాశం ఉంది అంటున్నారు. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 వ్యవహారాల్లో, ఒకటి రఘురామకృష్ణరాజు గారికి సంబంధించి కస్టోడియల్ టార్చర్ ప్లస్ ఈ 3 అవినీతి కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పు ఉంది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైనా ఒక విపక్ష నేతగా ఉన్నారు కాబట్టి, ఒక పార్టీకి అధినేత కాబట్టి ఆయన్ను అరెస్ట్ చేసినా, నోటీసులు ఇచ్చినా, కేసు నమోదు చేసినా రాజకీయ కక్ష సాధింపులో భాగమే అని ఖచ్చితంగా వాళ్ళు అంటారు. ఇదేమీ కాదు, రాజకీయంగా కక్ష సాధింపు మాత్రమే అంటారు. ఎవరు రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు, ప్రత్యర్థుల మీద తప్పులు చేస్తారు, ఖచ్చితంగా తప్పులు చేస్తారు, ఎవరైనా తప్పులు చేస్తారు. ఆ తప్పులకు దొరికి ఆధారాలతో సహా దొరికి అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా కక్ష సాధింపే అంటారు తప్ప నేను తప్పు చేశాను అందుకే వాళ్ళు అరెస్ట్ చేశారని మాత్రం ఏ ఒక్క రాజకీయ నాయకుడు అనడు. సో ఇక్కడ జరిగేది అదే. అయితే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కొన్ని కేసుల్లో అరెస్ట్ అయ్యి వచ్చారు, 16 నెలల పాటు జైల్లో ఉండి బయటకు వచ్చారు, ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు. ఆ కేసుల్లో మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం లేదు, ఇప్పుడు అప్పుడే అవి తేలవు. ఆల్రెడీ వందలాదిగా వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి, ఇంకో 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా వాయిదాలు కొనసాగుతూనే ఉంటాయి తప్ప దానిలో ఎవరేం చేయలేరు. ఒకవేళ తాజాగా మళ్ళీ కేసులు నమోదైతేనే రిస్క్, ఆ కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఎందుకు, యాక్చువల్లీ ఆయన ఓడిపోయారు, 11 సీట్లే వచ్చాయి. ఈ టైంలో ఆయన్ని అరెస్ట్ చేయడం వలన ప్రజల్లో అనవసరమైన సింపతి తప్ప, రాష్ట్రంలో ఒక రకమైన రాజకీయ అల్లకల్లోలం తప్ప యూజ్ ఉండదు. కాబట్టి కేవలం అతను చేసిన తప్పులను ప్రజలకు అర్థమయ్యేలాగా ఆధారాలతో సహా బయట పెట్టేద్దాం, అతన్ని ఏమీ అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పార్టీ కుప్పకూలినట్టే, ఇంకా అతన్ని అరెస్ట్ చేయడం వలన అనవసరంగా పైకి లేపినట్టు ఉంటుందేమో. చూడండి, చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు 2023 సెప్టెంబర్లో. అరెస్ట్ చేయక ముందు వరకు చంద్రబాబు గారి మీద అంత సింపతి లేదు. ఎప్పుడైతే చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారో అప్పుడు ఆల్మోస్ట్ క్యాడర్ అందరూ రోడ్ల మీదకి వచ్చేసారు, చంద్రబాబు గారి మీద సింపతి వచ్చింది, రాష్ట్ర రాజకీయం మొత్తం టర్నింగ్ పాయింట్ అయింది. సో అదే జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఒక పెద్ద దారి చూపించింది. అప్పటి నుంచే పవన్ కళ్యాణ్ గారు కూడా డైరెక్ట్ అయిపోయారు. సో అందుకే అంటే రాజకీయ నాయకులు కొంతమంది రాజకీయ నాయకులు అరెస్టుల కోసం వెయిట్ చేస్తారు, అరెస్ట్ అయితే దాన్ని రాజకీయంగా వాడుకోవచ్చు అని. అలా వెయిట్ చేసే వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందుంటారు. అతని పాలిటిక్స్, అతని పాలసీ, అలాగే అతని సిస్టమ్ కూడా అలాగే నిర్మితమై ఉంది. సో అది వాళ్ళకి ఇవ్వడం ఆ క్రెడిటో లేదంటే ఆ సింపతినో వైసీపీకో జగన్మోహన్ రెడ్డి గారికో ఇవ్వడం చంద్రబాబు గారికి ఇష్టం లేదు. పాజిటివ్ వేలో వెళ్ళిపోదాం, పెద్దరికంలో వెళ్ళిపోదాం, ఆయన చేసిన తప్పులు ప్రజల ముందు ఉంచుదాం, ప్రజలకు అర్థమయ్యేలా చెప్దాం, ఆధారాలకు కూడా ప్రజల ముందు ఉంచుదాం. సో అతన్ని రాజకీయంగా కంప్లీట్గా భూస్థాపితం చేసేద్దాం, అరెస్టుల వరకు వెళ్ళొద్దు అనేది చంద్రబాబు గారు ఆలోచన. సో అతను అరెస్ట్ చేశాడు కాబట్టి మనం చేసినట్టు ఉంటుంది, అతను నిజంగా తప్పు చేసినా మనం అరెస్ట్ చేస్తే మనం ఏదో కక్ష సాధింపు ఉన్నట్టే ఉంటుంది, ప్రజల్లో చెడు బ్యాడ్ సిగ్నల్స్, నెగిటివ్ సిగ్నల్స్ వెళ్తాయి, అది వద్దు. అతను చేసిన తప్పుల్ని ప్రజా కోర్టులోనే ఇంకోసారి శిక్షిద్దాము, ప్రజలకు అర్థమయ్యేలా చెప్దాము, సో అప్పుడు ఏం జరుగుద్దో చూద్దామని చంద్రబాబు గారి ఆలోచన అలా ఉంది. కానీ మిగిలిన వాళ్ళు మాత్రం తప్పు చేస్తే చట్టం దాని పని చేసుకెళ్ళిపోతేనే బాగుంటుంది అనుకుంటున్నారనమాట. ఇలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ అరెస్టు చేసే అవకాశాలు, ఆధారాలు పుష్కలంగా చేతిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. Thank you.